కానీ సెంట్రల్ కౌన్సిల్కి కానీ మీ మీద పెత్తనం కానీ అధికారం కానీ చెలాయించే హక్కు ఎక్కడిది అని చెప్పి నేను అడిగాను. అది వాళ్ళ సొంతగా సెలెక్ట్ చేసుకొని, వాళ్ళు సొంతగా ఒక కమిటీని ఎన్నుకొని, ఆ కమిటీ ద్వారా మీ మీద దాడులు చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అంటే ఇది తప్పనిసరిగా ఇల్లీగల్ ప్రొసీజర్ తప్పితే లీగల్ ప్రొసీజర్ కాదు. నేను ఆ రోజే మరి అధికారులతో మాట్లాడాను. వాళ్ళు కూడా ఏం చెప్పారంటే, ఇది మాకు సంబంధం లేదు, స్టేట్ వాళ్ళకి సెంట్రల్ కమిటీ వాళ్ళు. సెంట్రల్ కమిటీ వాళ్ళు ఏంటి అంటే, వాళ్ళకి వాళ్ళు ఒక కమిటీని సెలెక్ట్ చేసుకొని అక్కడి నుంచి ఇక్కడ వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తే, స్టేట్ కమిటీ వాళ్ళు ఆ కంప్లైంట్ తీసుకొని వాళ్ళ హాస్పిటల్స్కి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన నామ్స్ ప్రకారం ఉన్నాయా లేవా చూసి ఆ హాస్పిటల్స్ మీద మరి కేసులు పెట్టడం కానీ, లేకపోతే సీజ్ చేయడం కానీ ఇటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ప్రభుత్వ ఆదేశాలు లేకుండా ఎవరు కూడా ఏమీ చేయడానికి వీల్లేదు. ఒకవేళ మీరు లిమిట్స్ దాటి పని చేసినా కూడా అది ప్రభుత్వం నుంచి ఆదేశం వచ్చినప్పుడు మాత్రమే మీ మీద చర్య తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ మీరెవరు కూడా లిమిట్స్కు లోబడే పని చేస్తా ఉన్నాము, లిమిట్స్కు మేము ఎప్పుడా కూడా ఎక్సీడ్ అవ్వడం లేదు అనేటువంటి మాట ఘంటాపథంగా చెప్తా ఉన్నారు. ఎందుకంటే మీకు తెలుసు, మీరు లిమిట్స్ దాటితే మీరు దుకాణం మూసుకొని పోవాల్సి వస్తుంది. అందుకని మీరు దాటరు. మీ బతుకు తెరువే ఈ డ్యూటీ. ఈ డ్యూటీని మీరు కాపాడుకోవాలంటే మీరు కొన్ని షరతులకు లోబడే పనిచేస్తారు. నాకు తెలిసి గవర్నమెంట్ హాస్పిటల్స్ అనేవి అక్కడో ఎక్కడో ఒకటి ఉండేవి. నేను మహబూబాబాద్లో చిన్నప్పుడు అక్కడ చదువుకున్నాను. చదువుకున్నప్పుడు జ్వరం రాగానే మా అమ్మ హాస్పిటల్ తీసుకుపోయేది, గవర్నమెంట్ హాస్పిటల్. తీసుకోగానే ఇట్లా చాక్లెట్ల డబ్బాలు ఉంటాయి కదా మన దగ్గర ఇక్కడ, ఏది హాస్పిటల్ కాదు, షాపులలో, కిరాణా షాపుల బబుల్ గమ్ డబ్బాలు, అట్లాంటి డబ్బాలలో తెల్ల గోళీలు ఉండేవి. నాలుగు తెల్ల గోళీలు తీసి ఒక చిన్న కాగితం తీసి దాంట్లో కట్టి ఓ నాలుగు పూటకు నాలుగు అనేది చిన్నది ఒకటి కప్పు లాంటిది తీసుకుని దాంట్లో ఇంత ఎర్ర మందు పోసేది, నోట్లో వేసేది, పంపించేది. ఓ డాక్టర్లు లేరు, గదే జ్వరానికి మాకు ఎవరు పోయినా కూడా గదే, మొత్తానికి అన్నిటికీ కూడా గదే మందు ఉండేది. ఓ ఇంజక్షన్ ఉండకపోయేది, ఓ అడ్మిషన్ ఉండకపోయేది, ఒక గ్లూకోజ్ పెట్టేది ఉండకపోయేది. అప్పుడున్న పరిస్థితులలో అట్లనే ట్రీట్మెంట్ తీసుకున్నాం, అట్లనే బతికినాం. కానీ వస్తుంటే వస్తుంటే ఏమైతుందంటే వ్యవస్థలు పెరుగుతున్నాయి, అవసరాలు పెరుగుతూ ఉన్నాయి. దాంతో పాటుగా మీ ఆర్ఎంపీ వ్యవస్థ కూడా వచ్చింది. వచ్చినప్పుడు ఎవరు కూడా ఎప్పుడు కూడా అర్థం చెప్పలేదు. ఎందుకంటే గ్రామంలో మొట్టమొదటి ఎవరికైనా ఇబ్బంది వచ్చిందంటే డైరెక్ట్గా వెళ్ళేది ఆర్ఎంపీ దగ్గరికి. ఒకవేళ పాము కుట్టింది అనుకోండి, ఈ ఆర్ఎంపీ దగ్గర ఎందుకు బాబు, మన వరంగల్ తీసుకుపోదామని వాడు పట్టుకునే వరకు వాడు మధ్యలోనే చచ్చిపోతాడు. ఈ లోపల చావకుండా బతికించేది ఎవరు అంటే ఆర్ఎంపీ డాక్టర్. కాబట్టి అటువంటి ప్రైమరీ ట్రీట్మెంట్ కోసం 100% ఆర్ఎంపీ డాక్టర్స్ గ్రామాలలో ఉండాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఆర్ఎంపీ లేనిది గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్స్ లో డాక్టర్స్ కూడా మనుగడ లేదు అని ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే కొంతమంది ఆర్ఎంపీలను వాళ్ళు అసోసియేటెడ్ గా పెట్టుకొని మీ దగ్గరికి ఏమైనా సీరియస్ కేసులు వస్తే మా దగ్గరికి పంపండి, మేము టేక్ ఓవర్ చేస్తామని చెప్పి ఒప్పందాలు ఉన్న సంఘటనలు కూడా ఉంటాయి. ఓపెన్ గా చెప్తాను నేను, ఏది కూడా దాచుకోవాల్సిన అవసరం నాకు లేదు. కాబట్టి మీ ద్వారా వాళ్ళ పేషెంట్లు చేసుకుంటారు, మీ ద్వారా జాయిన్ చేసుకుంటారు, మీ ద్వారా లక్షల రూపాయల బిల్లులు వేసుకుంటారు. మీరు ఎంత చేస్తే కలిపి ఓ 1000 2000 కంటే ఎక్కువ కూడా మీరు బిల్లు వేయరు. కానీ మిమ్మల్ని బదనాం చేసే కార్యక్రమం చేస్తాము. నిజంగానే ఇప్పుడు తాతయ్య చెప్పినట్టు ఒక పేషెంట్ వచ్చినప్పుడు ఆ పేషెంట్ ఉన్న ప్రాబ్లం తోటి ఆమె న్యూరోకి పోవాలన్నా, లేకపోతే గైనిక్ పోవాలన్నా, లేకపోతే ఆర్థోకు పోవాలన్నా, కార్డియాక్ పోవాలన్నా, పీడియాట్రిక్ పోవాలన్నా, దేనికి పోవాలన్నా అంటే ఎవరు చెప్పాలి? మీరు చెప్తేనే అమ్మాయికి తెలుస్తుంది, లేకపోతే ఆమెకి ఎట్లా తెలుస్తుంది? పాపం అదే గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే శ్రీరాముడు పొద్దులలో కోడతుంది. ఆమె చూపించుకునే వరకు, ఆమె ట్రీట్మెంట్ వచ్చే వరకు ఆమె ఉంటుందో పోతుందో తెలియదు. కాబట్టి మీరు డైరెక్ట్ గా పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళండమ్మా, మీకు ట్రీట్మెంట్ జరుగుతుంది అంటే మీకు అండర్స్టాండింగ్ ఉన్నా లేకున్నా మీరు ఒక పర్ఫెక్ట్ డాక్టర్ దగ్గరికి ఆమెను పంపించినప్పుడు ఆమె బతుకుతుంది, జీవిస్తుంది. కాబట్టి మీ అవసరం అనేది 100% ఉన్నది అనేది మేము అందరం కూడా ఘంటాపథంగా చెప్పగలం. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇది దృష్టిలో పెట్టుకొని ఆయన ఆర్ఎంపీలకు లైసెన్స్ ఇస్తాను, మీకు ట్రైనింగ్ ఇస్తాను, మిమ్మల్ని రిజిస్టర్ చేసి మీకు లైసెన్స్ ఇస్తాను అన్నారు. మీ దురదృష్టం ఆయన చనిపోవడం వలన అది లేట్, కొంత ఆలస్యం కాదు, మొత్తానికే లేట్ అయిపోయింది. ఈరోజు పారామెడికల్ ఈ రోజు మళ్ళీ మీకు అవసరం వచ్చింది. ఈ అవసరాన్ని అధిగమించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు కూడా రాజశేఖర రెడ్డి గారికి ఎక్కడ కూడా తీసుకోరు, ఆయన కూడా అన్ని అర్థం చేసుకొని దాన్ని పరిష్కరించే దిశగానే ఆయన నిర్ణయాలు ఉంటాయి. కానీ వాటిని ఇంకా ఏదో పెద్దగా చేసి ఇష్యూ చేసి బాధ పెట్టేటువంటి మనస్తత్వం మాత్రం రేవంత్ రెడ్డిది కాదు. ఈ రోజు ఆయన చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నారు. ఏది చెప్పినా కూడా వినే పరిస్థితుల్లో, అర్థం చేసుకునే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు మనం సెంట్రల్ లో ఒక 14 నుంచి 15 ఎంపీ స్థానాలను పంపినప్పుడే రేవంత్ రెడ్డి గారు చాలా ప్రశాంతంగా పడుకోగలుగుతారు. ఇప్పుడు జరుగుతున్న బీజేపీ ఉత్తర భారతదేశం నుంచి జరుగుతున్న మరి ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకుంటే అక్కడ ఉత్తర భారతదేశంలో బీజేపీ వచ్చే పరిస్థితి లేదు. అందుకని వాళ్ళ దృష్టి అంతా కూడా ఈరోజు దక్షిణ భారతదేశంలో పెట్టి ఏ విధంగానైనా చేసి కాంగ్రెస్ ఓడగొట్టి బీజేపీ క్యాండిడేట్ గెలిపించుకోవాలనే ప్రయత్నం బాగా జరుగుతాం. దాన్ని అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా ఆయన వ్యూహాలు అవన్నీ కూడా నడుపుకుంటూ ఈరోజు మరి బహిరంగ సభలు పెడుతూ ప్రియాంక గాంధీని, రాహుల్ గాంధీని వీళ్ళందరినీ పిలిపించుకుంటూ మరి పెద్ద ఎత్తున కార్యక్రమాలు పెట్టడం వలన ఈ రోజు ఆయనకు అవకాశం రావట్లేదు. ఇంత మాట్లాడు ఎలక్షన్స్ అయిపోయాక 100% కూడా మీ యొక్క సమస్యను నేను కావ్య ఎట్లాగో ఎంపీగా గెలిపిస్తారని నాకు నమ్మకం ఉంది. కావ్య నేను మీ రిప్రజెంటేషన్ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి 100% దాని మీద ఒక డిస్కషన్ జరిపి దానికి ఒక సొల్యూషన్ చూపెట్టే విధంగా నేను తప్పకుండా సహకరిస్తాను. ఇప్పటికే నేను మరి ఇక్కడ లోకల్ కౌన్సిల్ తోటి మాట్లాడాను, సెంట్రల్ కౌన్సిల్ వాళ్ళతో కూడా మాట్లాడాను. మీరు ఇది చేయడం పద్ధతి కాదు అని చెప్పాను. మరి వాళ్ళు వచ్చినప్పుడు కొన్ని గ్లూకోజ్ పెట్టకపోతే డిహైడ్రేషన్ అయితే వాడు ఆడే చచ్చిపోతాడు. మరి గ్లూకోజ్ పెట్టకుండా సావకూడదు మనం చెప్పండి. ఇప్పుడు మన చేతిలో ఒక వృత్తికి సంబంధించినటువంటి శక్తి మన చేతిలో ఉన్నప్పుడు ఆ శక్తిని వినియోగించుకోవడంలో తప్పే. ఎవడో ఒకడు వందలో ఒకడు తప్పు చేస్తే 99 మందిని కూడా తప్పు పెట్టడం సరైనది కాదు కదా. కాబట్టి అటువంటి వాళ్ళని మీరే బహిష్కరించండి. ఎవరైనా అవుట్ ఆఫ్ the way పోయినట్టయితే మీ యూనియన్ వాళ్ళే బహిష్కరించండి. ఈయన వీళ్ళు మాకు సంబంధం లేదు, వీళ్ళతో మా యూనియన్ లో మీరు మెంబర్ కాదు, కాబట్టి మీరు ఏం యాక్షన్ తీసుకున్నా కూడా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్తే రెండో వాడు చదువుకుంటారు. కాబట్టి మీరు మీ కార్యక్రమాలను కొనసాగించండి. ఎలక్షన్ అయ్యే వరకు మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీలో ఏ ఇబ్బంది ఉన్నా కూడా నేను మాట్లాడడానికి నేను రెడీగా ఉన్నాను. మరి నేను సమస్య పరిష్కరించడానికి ముందుకెళ్తాను. ఎందుకంటే ఆర్ఎంపీ అప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీ కోకొల్లలుగా ముందుకు వచ్చినాయి. వందలాది మంది ఎంబీబీఎస్ స్టూడెంట్స్ బయటకు వస్తా ఉన్నారు. రాగానే ఎక్కడికి పోతా ఉన్నారు? కాదు, మన పీజీలకు ఎక్కడికి పోతా ఉన్నారు? పైసలు కడతా ఉన్నారు, ఇష్టం ఉన్న పీజీలు సెలెక్ట్ చేసుకుంటా ఉన్నారు. పీజీలు అయిపోగానే సూపర్ స్పెషాలిటీ అంటారు. సూపర్ స్పెషాలిటీలు అయిపోగానే ఏం చేస్తారు? హైదరాబాద్ లో ఉన్న హైలైట్ హాస్పిటల్స్ కానీ అవసరమైతే కొంతమంది బయట దేశాలకు పోయి మళ్ళీ అక్కడ చదువుకొని అక్కడ ప్రాక్టీస్ పెట్టడం కానీ చేస్తా ఉంటే మన గ్రామానికి ఒక ఏది పిహెచ్సి ఒక మంచి డాక్టర్ ఎక్కడన్నా ఉన్నాడా అంటే ఎక్కడా లేడు. అవసరం ఎవరన్నా పోతే ఒక నర్సు లేకపోతే ఒక ఆయమ్మ, నర్సు కూడా లేకపోతే ఆయమ్మ ఇంజక్షన్ ఇస్తుంది. మరి అది తప్పు కాదా? ఆయమ్మ ఇవ్వడం కరెక్టేనా? నర్సు ఇవ్వడం కరెక్టేనా? డాక్టర్ చూసినాక డాక్టర్ రెఫర్ చేస్తే ఈ పేషెంట్ పరిస్థితి ఇది ఉంది, దీనికి ఇంజక్షన్ ఇవ్వండి అన్నప్పుడు నర్సు ఇవ్వాలి. కానీ అలాంటి పరిస్థితులు ఎక్కడా కూడా లేవు. మనకు కండిషన్స్ లో కూడా ఉన్నాయి. ఎంబీబీఎస్ అయినాక అట్లీస్ట్ ఒక 3 years 2 years interior ప్లేసులలో, ట్రైబల్ ప్లేసులలో చెయ్యాలి అని చెప్తే కూడా వాటికి కూడా మన దగ్గరికి పైరవీలకు వస్తారు. మేము అక్కడ చేయలేము మేడం, మేము వరంగల్ చేస్తాం, మేము హైదరాబాద్ అంతా చేస్తాం అంటే మరి డాక్టర్ వృత్తి మీరు ఎందుకున్నది? ఎందుకు భారతదేశంలోని ప్రతి మారుమూల ప్రాంతంలోని చివరి గ్రామంలోని చివరి ఇంటి వరకు కూడా వైద్యాన్ని అందించడానికి మీరు మెడిసిన్ చదివినప్పుడు మీరు మెడిసిన్ మీ బాధ్యత మీరు నెరవేర్చినప్పుడు మరి ఆర్ఎంపీ నెరవేర్చితే మీకేంటి కడుపు నొప్పి, కడుపు నొప్పి రావాల్సిన అవసరం ఏముంటుందని చెప్పి అడుగుతా ఉన్నా. ఎవరైతే మీ మీద దాడులు చేస్తా ఉన్నారో వాళ్ళని కూడా క్వశ్చన్ చేస్తున్నా, అయ్యా రండి, ఇప్పుడు మీ ఆర్ఎంపీ ఎక్కడైతే పెట్టి నడిపిస్తా ఉన్నారో ఆడ మీరు వచ్చి కూర్చోండి, ఎంబీబీఎస్ డాక్టర్ ఎవరు అంటున్నారు, మీరు కూర్చుంటే వాళ్ళు పక్కకు తప్పుకుంటారు కదా, అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రజలకు న్యాయం జరుగుతుంది కదా. కాబట్టి ఇది చాలా దారుణమైన విషయం, దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. మీ మీద దాడులు అనేటివి కరెక్ట్ కాదు. మీరు మాత్రం రూల్స్ లోబడి మీరు వైద్యం చేయండి, మీకు అండగా మేము ఉంటాము. మా గవర్నమెంట్ రేపు వచ్చి, ఇప్పుడు ఆల్రెడీ మన గవర్నమెంట్ వచ్చింది, స్టేట్ లో తీసుకోవాల్సిన డెసిషన్స్ మీద మేము తీసుకుంటాము. సెంట్రల్ లో ఏమైనా ఇబ్బంది ఉంటే కావ్య కూడా మరి అసలు అక్కడ పార్లమెంట్ లో కానీ అక్కడ కన్సర్న్ మినిస్టర్స్ తో కానీ చర్చించి ఇటువంటివి జరగకుండా ఆర్ఎంపీలకు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో మీకు కూడా లైసెన్స్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసి పారామెడికల్ సిబ్బందికి నియమిస్తామన్నారో అది తప్పకుండా చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంలో విజ్ఞప్తి చేస్తూ, మరి ఇక్కడ కోర్టు వరంగల్ వాళ్ళు కూడా కొంచెం ల్యాండ్ గురించి అడిగారు. తప్పకుండా అది నేను కలెక్టర్ గారికి ఎండార్స్ చేస్తాను, ఎక్కడ కొంచెం ల్యాండ్ ఉన్నా కూడా మీకు ఇవ్వమని. తర్వాత బిల్డింగ్ కన్స్ట్రక్షన్ విషయంలో మరి నాకు కావ్యకు ఫండ్స్ వస్తాయి, అప్పుడు కొంత కొంత అయినా పెట్టి, ఎందుకంటే మనం ఒకటేసారి అనంటే మనకు తెలుసు మీకు, మాకు నాకేమో 24 డివిజన్లు ఉన్నాయి, ఆమెకేమో 7 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. కాబట్టి ఒకటేసారి మా అన్ని పనులు కావాలంటే కూడా మీకు కూడా కష్టం. ఒకసారి జాగిస్తాము, ఒకసారి కొన్ని కింది ఫ్లోర్ ఇస్తాము, మన అవసరం అయితే పై ఫ్లోర్ ఇస్తాం. ఈ విధంగా మీకు అకామిడేషన్ అనేది తప్పకుండా చేయించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని తెలియజేస్తూ, మరి ఎలక్షన్స్ ఎప్పుడైతే మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఒక కుటుంబ సభ్యురాలుగా నన్ను ఆదరించి మీ ఓట్లేసి నన్ను గెలిపించారో, ఈరోజు కడియం కావ్య గారిని కూడా మరి చదువుకున్న వ్యక్తి, డాక్టరు, మీ బాధలు తెలుసుకుని, ప్రజల బాధలు తెలుసుకుని, ముఖ్యంగా.
జై కొండా.